Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు ఒక Mind game అయితే ఆడుతున్నాం. సో ఇందులో ముగ్గురు పార్టిసిపేట్ చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఎవరైతే పార్టిసిపేట్ అవుతారో వాళ్ళు ఇక్కడ ఉంటారు, మిగతా వాళ్ళు అయితే ఇంట్లోకి వెళ్తారు. సో ఎందుకంటే మిగతా ఇద్దరికి ఈజీ అవుతుంది కదా. సో సింగిల్ సింగిల్ అయితే చేద్దాం, ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది.
కానీ నువ్వు ఉండు రామా, మీ ఇద్దరు లోపల మరి
ఇది ఎక్స్ప్లెయిన్ చేయవా మాకు?
చెప్తా, మీకు వచ్చినప్పుడు చెప్తా.
పోయి పోయి ఓర్రి.
పోరి
Bye bye, tata, good bye.
ఎంత?
6 9 9 9.
సో వాళ్ళకి కనబడుతుంది కాబట్టి ఇది 9, ఇది 3, ఇది 5.
3 5.
9 + 3 equal to 9 + 3 equal to 5 రావాలి. నువ్వు ఓన్లీ ఒకటే స్టిక్ మార్చాలి.
అంటే ఇట్లా రివర్స్ ఉంది కదా, అర్థమవుతుంది.
9 + 3 equal 5.
5.
ఒక స్టిక్ మార్చి దీన్ని క్లియర్ చేయాలి. ఓకే, కరెక్ట్ చేయాలి. ఇప్పుడు wrong ఉంది కదా.
Okay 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 okay.
1 2 3. So 30 seconds time.
2 minutes.
1 2 3 start.
అంతేనా?
8 - 3 equal 5. Oh,
Friends, నేనే విన్ను.
so friends, ఇందులో Kannayya అయితే గెలిచిండు. సో ఇప్పుడు ఇంకొకళ్ళని పిలుద్దాం. రావా చిన్న
నన్ను నడు.
అవునా తెలుసా? సపరేట్ 9 + 3 equal to 5. ఏదన్నా ఒక స్టిక్ చేంజ్ చేసి దీన్ని కరెక్ట్ చేయాలి. ఓకేనా? 1 2 3 ready start. కానీ
Time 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 time, last 10 seconds.
6 + 3 equal 8 వస్తుంది.
ప్లస్సా?
6 + 3 equal 8.
ఇంకోసారి అన్న.
6 + 3 equal 8.
Plus.
Time up. ఏం కాదు, ట్రై చేయను ఒకసారి.
So friends, time up. చిన్నగానే కొంచెం అర్థం కాలే, ఎందుకంటే 5th class కదా. సో మేడం రమాదా.
అసలు ఏం చేసుడే?
ఓకే ఫ్రెండ్స్, చూడు 9 + 3 equal 5 ఉంది. దీన్ని ఒకటే స్టిక్ చేంజ్ చేసి కరెక్ట్ చేయి. Okay, 1 2 3 ready start.
ఓ, నాకు ఇప్పుడు అర్థమైంది.
బొమ్మ లెక్క అయింది రమ్మ.
ఏం చేంజ్ చేయాలి?
Time up, time.
ఒకటి చేంజ్ చేసుకుంటే ఇప్పుడు ఐడియా వస్తుంది.
లెక్కల వీక్ ఉంటుంది.
9 - 3 6.
అది ఏడుతుంది?
అది ఏడ పెడతావు? ఆడ పెట్టినావు అంటే ఆన్సర్ వస్తుంది.
ఇది ఏడ పెట్టాలి?
ఏడ పెడతావు?
చేతులు పెట్టుకుని ఇంటికో.
Time up, time up, time up.
అక్క ఏంటిది నెంబరే కాదు. 9 - 9 = 0 రావాలి, 5 వచ్చింది. సో టైం అప్, నువ్వు కూడా చేయలేకపోయినావు. దా చిన్న కానీ అసలు చేస్తారట, ఏమో ఐడియా వచ్చిందట. దా 8 - 3 =
5.
5.
Very good. First అర్థం కాలేదా
నాకు ఇప్పుడు.
ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని ఇంకోటి కొంచెం చేయొచ్చు. ఇగో 9 - 3 =
6.
6.
నువ్వు 5 రావాలన్నావు కదా.
ఒక్కటి తీసి కరెక్ట్ చేయాలన్నా 5 రావచ్చు, 10 రావచ్చు, ఎన్ రావచ్చు. అందుకే వినాలా ఫస్ట్. ఎలా ఉంది ఫ్రెండ్స్ Mind game? So ఇది కొంచెం ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కొంచెం ఈజీగా పెట్టించిన, ఇంకా ఫోన్ ఫోన్ డిఫికల్టీ అయితే చూద్దాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Trends adda Vlogs. Bye bye.
Bye bye.